నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని జహరా ప్రాంతంలో ఒక ఇంట్లో పనిచేస్తూ ఉన్న 30 ఏళ్ల ప్రవాస యువకుడు ఆత్మహత్య యత్నం చేయడంతో సమాచారం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని అతన్ని జహరా ఆసుపత్రికి తరలించారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఆ యొక్క ప్రవాస కార్మికుడు తన యొక్క మణికట్టును కోసుకుని ఆత్మహత్యకు ప్రయత్నించాడని చెప్పేసి దానికి సంబంధించిన సమాచారం అత్యవసర ఆపరేషన్ రూమ్కు సమాచారం అందింది. సమాచారం అందుకున్న వెంటనే అత్యవసర వైద్య బృందం మరియు అలాగే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారని చెప్పేసి, అలాగే వెంటనే అతన్ని ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే అంబులెన్సులు జహరా ఆసుపత్రికి తరలించగా, అలాగే ఆ యొక్క ఆత్మహత్య యత్నానికి గల కారణాలను తెలుసుకునేందుకు పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క వ్యక్తిగతంగా కానీ, ఆర్థికంగా కానీ, అప్పులు కానీ రకరకాల కారణాలతో అయితే ముఖ్యంగా యువకులు ఎవరైతే ఉన్నారో 22 ఏళ్ళు, 23 ఏళ్ళు, 30, 35, 40 ఏళ్ల లోపు వారు ఎవరైతే ఉన్నారో మానసికంగా వాళ్ళు బలహీనంగా మారి ఆత్మహత్యలకైతే ప్రయత్నిస్తూ ఉన్నారు. దయచేసి ఎవరు కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఎవ్వరూ ఇటువంటి పనులు చేయవద్దు. మనల్ని నమ్ముకొని మన యొక్క కుటుంబం ఇండియాలో ఉంది, వారిని బాగా చూసుకోవడానికి అలాగే కుటుంబాన్ని పోషించుకోవడానికి దేశంగాని దేశానికి వచ్చి మనం అగసాట్లు పడుతూ ఉన్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత వ్యక్తిగత కారణాలు కావచ్చు, అప్పులు కావచ్చు, ఆర్థిక విషయాలు కావచ్చు, రకరకాల కారణాలతో ఇబ్బందులు పడుతూ ఉన్నవారు ఉన్నారు. ఇలా అందరూ ఆత్మహత్య శరణ్యం అనుకుంటే కానీ కువైట్లో ఒక్క భారతీయుడు కూడా మిగలడు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఎదురొడ్డి జీవితంలో ముందుకెళ్ళాలి. కానీ దయచేసి ఎవరు ఇటువంటి పనులు చేయవద్దని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే కువైట్కు మనము 10 రూపాయలు డబ్బు సంపాదించుకునేందుకు వచ్చాం కానీ ప్రాణాలు తీసుకునేందుకు కాదు. ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.